టీ అయితే తాగేసామండి, పనిలోకి అయితే వెళ్ళిపోతున్నాం మేము. నువ్వు పెదల కాడ అవనిచ్చి గేదెల కాడకి వెళ్ళు, నేను వచ్చాక వచ్చేది. రావే.
ఇడ్లీలోకి చట్నీ చేశానండి. ఇది ఇడ్లీ పిండి. ఇడ్లీ పెట్టాను. అట్టు ఇంకా కాలలేదండి, ఇప్పుడే వేసాను. బట్టలు ఉతుకుతానండి. బట్టలు ఉతికి కుండలు తోమి గేదెల కాడికి వెళ్తా. చట్నీ కావాలితే వేసుకో. అట్టేనా? లేదు. తింటుండు తిప్పాను.
ఈ సంతకం పెట్టు.
జాగ్రత్త. మధ్యాహ్నం వస్తావా అన్నానికి? హాయ్ అండి, అందరు ఎలాగున్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. వంట చేసేసానండి. నేను ఇప్పుడు బట్టలు ఉతికాను, కానీ కుండలు తోమలేదండి. మధ్యాహ్నం వచ్చాక తోముకుంటాను, ఎందుకంటే జాడు కోతలేదు, జాడు లేదండి. కొట్టుగడ్డ వేస్తున్నాం కదా. ఇప్పుడు నేను క్యారేజీలు అయితే పెట్టుకుంటున్నానండి. నేను క్యారేజీ పెట్టుకుంటానండి. పప్పీలకి అన్నం పెడతాను ఇందులో. మాది రోజు పప్పు.
లే నడు. నేను గేదెల కాడికి వెళ్తున్నానండి. గేదెల కాడికి వచ్చానండి. గేదెలు నొప్పి తీశాను. ఇప్పుడు నేను పేడ అయితే తీసుకుంటాను. నేను అన్నం తింటున్నానండి ఇప్పుడు. పైకి లేగు, పైకిలే, పైకి లేగు. అక్కడ కూర్చో, నేను తిన్నాక వేస్తాను, కూర్చో. మా ఆయన గారు పనిలో నుంచి వస్తున్నారండి.
అన్నం తినేసావా?
ఇప్పుడే తిన్నా. వీడియో తీసావా? కడతావా కట్టల కింద? ఒకటి తక్కువ 30 పైపులు అయ్యి.
బీడి తడుపుతానికి పైపులు అయితే వేసుకొచ్చామండి. అద్దెకి తెచ్చాం పైపులు. 2 రోజులు ఆడుతుందండి తడుపుతానికి. దోళ్ళు ఉన్న వాళ్ళకి ఇది తడుపుతున్నామండి పైపులు.
ఇయగా ఇప్పుడు ఇది ఒప్పదైతే పెద్ద యాతన అయిపోద్ది, పట్టేసింది.
ఈ పాటికి తడైతే పెట్టేసుకునేవాళ్ళం అండి. ఈసారి లేట్ అయిపోయింది. మొత్తం చేనంతా ఇలా తడిపేసుకుంటాం.
చేనంతా ఇలా నీళ్ళుండేలాగా తడిపేస్తామండి. ఈ పాటికే పెట్టేసేవాళ్ళమండి మేము, చెప్పాను కదండి మొన్న వీడియోలో. ఇంక ఈ సంవత్సరం మేము హాస్పిటల్కి ఎక్కువ తిరుగుతాం వలన గమ్మున తడి అయితే పెట్టలేకపోయాం. ఈ చేనంతా తడుపుతాకి ఇవాళ రేపు ఉంటే ఎల్లుండి కూడా ఉండొచ్చండి. 3 రోజులు అయితే పడద్ది, నీళ్ళు ఎక్కువ తాగేస్తుంది. అందుకని ఇంక 3 రోజులు అయితే పెడతామండి. చూడండి మేత ఎలాగ ఎండిపోయిందో, మేత అయితే అసలు లేదు. ఇంకా పళ్ళాల్లో నీళ్ళు వస్తాం వలన ఆ పళ్ళాల్లోనే పచ్చగా ఉంది. మొత్తం చేనంతా ఇలాగైతే తడిపేస్తామండి. బాస్మతి రైస్ అండి. పలావ్ అయితే చేస్తున్నాను. వీటిని కడిగి ఒక అరగంట సేపు నానబెడతాను.
కడిగానండి, కడిగాను. ఇప్పుడు వీటిని ఇలా నానబెడతాను. ఈలోపు నేను పలావాకి కావాల్సినవి వేపుతానండి. కుక్కర్ బయట తెచ్చుకుంటాను. ఈ పలావ్కి కావాల్సినవి అండి. పచ్చిమిరపకాయలు 10 పెరుగు చట్నీలు వేస్తాను. పచ్చిమిరపకాయలు 2, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. ఇంక ఇవి అయితే పలావ్ దినుసులు. నెయ్యి వేస్తాను కొంచెం. కొద్దిగా నూనె పోసానండి. మళ్ళీ ఇప్పుడు నేను కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటా. పలావ్ దినుసులు. దగ్గరికి చూపించు ఒకసారి, దగ్గర చూపించు. పలావ్ ఆకులు కూడా వేసుకున్నానండి. ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. నేను కొంచెం వేసుకుంటున్నానండి. నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర పోసుకున్నానండి బియ్యం. అందుకని 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. మసాలాలు ఏమి వేయకోకుండా చిన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి ఈ పలావ్ అయితే చేస్తున్నానండి. ఉప్పు వేయాలి. రుచి సరిపడగా ఉప్పు వేసుకున్నా.
కొద్దిగా బిర్యానీ పొడి వేసుకుంటున్నానండి, ఇందాక మర్చిపోయాను. ఇప్పుడైతే తెరలనిస్తాను, తెరలనిచ్చాక బియ్యం వేస్తాను. బియ్యం అయితే కడిగిన బియ్యం నానిపోనియండి. నేను బియ్యం అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఉప్పు చెక్ చేసుకుంటున్నానండి. కొద్దిగా చప్పకుండా నేను కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నానండి.